Writer, director, character artist, social activist Posani Krishnamurali గారికి ఏమైంది? పోసాని కృష్ణమురళి గారు మొన్నటిదాకా ఎంతో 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 మాట్లాడారు. ఇప్పుడెందుకు మాట్లాడట్లేదు? మాట్లాడే అవకాశం ఇవ్వట్లేదు? ఏంటో తెలుసుకుందాం. పోసాని కృష్ణమురళి గారు వైసీపీలో జాయిన్ అయ్యారు. ఏదో పదవి గురించి ఆశపడి మాట్లాడారు. ఎవరి గురించి? చంద్రబాబు గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి కూడా మాట్లాడారు. ఎక్కువగా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చాలా విమర్శించాడు. అలాంటి విమర్శలు చాలామంది చేశారు. కానీ పోసాని కృష్ణమురళి గారు చేసిన వ్యాఖ్యలు ఎలా ఉంటాయంటే చాలా డీప్గా గుద్దుతాయి. నైంటీ ఎంఎం రాడ్డు గుద్దినట్టుగా గుద్దాడు. పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి, పర్సనల్ లైఫ్ గురించి, పూనం కౌర్ని కడుపు చేసి ఐదు కోట్లు ఇచ్చి వదిలించుకొని, రేణు దేశాయ్తో పెళ్లికి ముందే కడుపు చేయడము, ఇలాంటి విషయాలన్నీ మాట్లాడాడు. ఎప్పుడు? ఎలక్షన్లకు ముందు. వీటికి తీవ్రంగా ఖండించినా కూడా పవన్ కళ్యాణ్ గారు కసి తీరలేదు. అందుకని పోసాని కృష్ణమురళిని కూడా అరెస్టులు చేపిస్తాం అని కొన్ని నోటీసులు ఆయన ఆఫీస్కి, ఇంటికి పంపించారు. నెక్స్ట్ నువ్వే టార్గెట్ అనే విధంగా బెదిరించారు. ప్రజా సంక్షేమంలో భాగంగా ఎలాంటి వార్నింగులు ఇవ్వరు, ఎలాంటి సందేశాలు పంపరు. కక్ష సాధింపు చర్యలో భాగంగా పోసాని కృష్ణమురళి పవన్ కళ్యాణ్ భార్యల్ని, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడినందుకు అరెస్టులు చేపిస్తాం. ఇక ఫైనల్గా ఏంటంటే పోసాని కృష్ణమురళి గారికి సినిమా అవకాశాలు రాకుండా చేశారు. ఇలా పోసాని గారికి మాత్రమే కాదు, కమెడియన్ అలీకి అవకాశాలు రాకుండా చేశారు, టీవీ యాంకర్ శ్యామలకి అవకాశాలు రాకుండా చేశారు, అలాగే పోసాని గారికి కూడా అవకాశాలు ఏమి రాకుండా చేశారు. నెక్స్ట్ రామ్ గోపాల్ వర్మ గారు దొరికితే రామ్ గోపాల్ వర్మ తర్వాత పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసే ప్రయత్నంలో సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇది వీళ్ళు చేస్తున్న సక్సెస్ఫుల్ పనులు.